ప్లేట్లో మళ్ళీ అరిటాకేసి చక్కగా మన విలేజ్ ట్రెడిషనల్ స్టైల్ ఉంటుంది కదా, ఆ పల్లెటూరి సాంప్రదాయ పద్ధతిలో అరిటాకులో కర్రీ వేసి మళ్ళీ ఇది చిట్రైలో అయితే ఎగ్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది అమ్మ ఈ జాయింట్ చూడండి ఎంత ఉందో అసలు, చికెన్ ఫుల్ జాయింట్ అనమాట. ఇది చూస్తుంటేనే మంచి టెంప్టింగ్గా ఉంది అసలు, చాలా చాలా టెంప్టింగ్గా ఉంది. నెక్స్ట్ ఆల్రెడీ వంకాయ, ఇది మష్రూము, ఇది చికెన్ కర్రీ అట. చూడండి ఎట్లా ఇచ్చారో, చిన్న చిన్న అదేంటి మగ్స్ ఉంటాయి కదా, స్టీల్ మగ్స్, అందులో ఇచ్చారు ఈ కర్రీ, చాలా స్పెషల్గా ఉంది. ఇది మటను. నెక్స్ట్ ఇవి గీ రోస్ట్లు అనమాట, ఇవి రెండు, ఇది చికెన్ గీ రోస్టు, ఇది మటన్ గీ రోస్టు. రైతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా చిక్కగా మళ్ళీ చాలా కమ్మ కమ్మటి టేస్ట్తో ఉంటుంది. అలాగే గోంగూర మంచి నీట్గా ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాల్ట్ వేసారు, ఏమైనా కావాలనుకుంటే కలుపుకోవచ్చు. అట్లాగే మనకి నిమ్మకాయ చక్కగా అరిటాకులో మంచి ట్రెడిషనల్ సెటప్ అయితే మాత్రం కొండాపూర్లో చేశారనమాట. వీళ్ళకి అనుబంధంగా ఉన్న ఇంకో సంస్థ గురించి కూడా ఆల్రెడీ తెలుసు, ఆ కవలపిల్ల ఇంకొకటి సాయిబాబా వారి తీపి కబురు ఇక్కడ కూడా ఉంది. ఆ తీపి కబురు స్పెషాలిటీ ఏంటంటే ముందు టేస్టింగ్ సెషన్, అంటే మనకి ఏది కావాలంటే అది కొంచెం తినొచ్చు, కొంచెం కొంచెం కొసరు పెడుతూ ఉంటారు వీళ్ళు. అది టేస్ట్ నచ్చితేనే మనం ఇక్కడ కొనుక్కోవచ్చు. చా అసలు అట్లా ఏదో పల్లెటూరులో మనకి చిన్నప్పుడు స్వీట్ షాప్కి వెళ్తే అట్లా ఉండేది.